బెస్ట్ అవైలబుల్ స్కీమ్ బకాయిలను ప్రభుత్వం వెంటనే విడుదల చేయాలి. 30,000 మంది దళిత గిరిజన విద్యార్థులకు విద్య అందించాలి. బకాయిల పేరుతో విద్యార్థులను పాఠశాలలకు అనుమతించని ప్రైవేట్ పాఠశాలలు. గత వారం రోజుల నుండి విద్యార్థుల తల్లిదండ్రుల ఆందోళనకు స్పందించని రాష్ట్ర ప్రభుత్వం. ప్రభుత్వం తక్షణమే స్పందించకపోతే ముఖ్యమంత్రి కార్యాలయం ముట్టడిస్తాం. వైరా బోడేపూడి భవనంలో నిర్వహించిన మీడియా సమావేశంలో తెలంగాణ గిరిజన సంఘం రాష్ట్ర సహాయ కార్యదర్శి భూక్యా వీరభద్రం. బెస్ట్ అవైలబుల్ స్కీమ్ క్రింద తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా 238 ప్రైవేటు విద్యా సంస్థల్లో 30,000 మంది ఎస్సీ, ఎస్టీ విద్యార్థులు చదువుతున్నారు. బెస్ట్ అవైలబుల్ స్కీమ్ పథకం 20 సంవత్సరాల నుండి ఉమ్మడి ఆంధ్ర రాష్ట్రం నుండి అమలవుతుంది. గత 2 సంవత్సరాల నుండి రాష్ట్ర ప్రభుత్వం 180 కోట్ల రూపాయలు చెల్లించకపోవడంతో ప్రైవేట్ విద్యా సంస్థల అసోసియేషన్ విద్యార్థులను పాఠశాలకు రాకుండా నిలుపుదల చేశారని తెలంగాణ గిరిజన సంఘం రాష్ట్ర సహాయ కార్యదర్శి, ఖమ్మం జిల్లా ప్రధాన కార్యదర్శి భూక్యా వీరభద్రం వైరాలో నిర్వహించిన మీడియా సమావేశంలో పేర్కొన్నారు. రాష్ట్ర ప్రభుత్వం అక్టోబర్ 16వ తేదీన జరిగే కేబినెట్ సమావేశంలోపు బకాయిలు విడుదల చేయకపోతే 17వ తేదీ నుంచి మంత్రులు, ఎమ్మెల్యేల క్యాంప్ కార్యాలయాల వద్ద విద్యార్థులు, తల్లిదండ్రులు నిరసన కార్యక్రమం చేపడతారని, అనంతరం అక్టోబర్ 20వ తేదీ తర్వాత ముఖ్యమంత్రి కార్యాలయాన్ని పెద్ద ఎత్తున విద్యార్థులు, తల్లిదండ్రులు ముట్టడిస్తారని ఆయన తెలిపారు. దళిత గిరిజన విద్యార్థులను ప్రభుత్వం విద్య నుండి దూరం చేయకుండా వెంటనే విద్యార్థులు చేపట్టే పెండింగ్ బకాయిలు విడుదల చేయాలని డిమాండ్ చేశారు. గిరిజన సంఘంతో పాటు విద్యార్థి, దళిత సంఘాలు, ప్రజా సంఘాలు కలుపుకొని ఆందోళన ఉధృతం చేస్తామని ప్రభుత్వాన్ని హెచ్చరించారు. సమావేశంలో తెలంగాణ గిరిజన సంఘం నాయకులు బానోత్ హరిచంద్ నాయక్, ధరావత్ నరసింహారావు నాయక్, గుగులోత్ రాజారాం నాయక్, శ్రీనివాస్ నాయక్, విద్యార్థుల తల్లిదండ్రులు పుట్టేటి మధుబాబు, ఎం కిరణ్, గుగులోత్ నరేష్, శాఖ పుల్లమ్మ, బానోత్ లింగా తదితరులు పాల్గొన్నారు.
Ck News వారికి, మీడియా మిత్రులందరికీ తెలంగాణ గిరిజన సంఘం ఖమ్మం జిల్లా కమిటీ నుంచి నమస్కారం. ఈరోజు ప్రధానంగా మీడియా సమావేశం నిర్వహించడానికి ప్రధాన ఉద్దేశం, తెలంగాణ రాష్ట్రంలో 238 ప్రైవేట్ పాఠశాలలో ఎస్సీ, ఎస్టీ విద్యార్థులు 30,000 మంది విద్యార్థులు బెస్ట్ అవైలబుల్ స్కీమ్ కింద, అంటే గిరిజన సంక్షేమ శాఖ, అదేవిధంగా ఎస్సీ కార్పొరేషన్ ద్వారా ఇవాళ బెస్ట్ అవైలబుల్ స్కీమ్ కింద గత 20 సంవత్సరాల నుండి విద్యని, కార్పొరేట్ విద్యని ప్రైవేట్ పాఠశాల ద్వారా ప్రభుత్వం అందిస్తూ ఉంది. కానీ ఇవాళ ఇందిరమ్మ రాజ్యం వచ్చిన తర్వాత ఇవాళ దళిత గిరిజన బిడ్డలు రోడ్డున పడ్డటువంటి పరిస్థితి. 30,000 మంది విద్యార్థులు దసరా సెలవుల తర్వాత ఇవాళ స్కూల్లోకి అడుగు పెట్టనివ్వకుండా ప్రైవేట్ స్కూల్ యాజమాన్యం ఇవాళ వాళ్ళకి రావాల్సినటువంటి దాదాపు 180 కోట్ల రూపాయలు 2 సంవత్సరాల కాలంలో ఈ ప్రభుత్వం ఇవ్వాల్సిన బకాయిలు ఇవ్వకపోవడం వల్ల మేము తిండి పెట్టలేం, మేము చదువులు చెప్పలేం అని గత సంవత్సరం విద్యా ప్రారంభంలోనే వాళ్ళు కిరికిరి పెడితే మేమే గిరిజన సంఘాలుగా అధికారులతో ప్రభుత్వంతో చర్చించి వెంటనే బకాయిలు విడుదల చేస్తామని హామీ ఇచ్చినటువంటి ప్రభుత్వం రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రి గారు, డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క గారు ఆర్థిక శాఖ మంత్రివర్యులు, గిరిజన దళిత బీసీ సంక్షేమ శాఖ మంత్రివర్యులు అడ్లూరి లక్ష్మణరావు గారు హామీ ఇచ్చారు. కానీ ఇవాళ దసరా సెలవులు అయిపోయి ప్రైవేట్ స్కూల్ యాజమాన్యం మాకు రూపాయలు లేదు, మేము చదువు చెప్పలేము, తిండి పెట్టలేమని నిరాకరించినటువంటి సందర్భంలో 10 రోజుల నుండి దసరా సెలవుల నుండి పాఠశాలలో రానివ్వట్లేదు. దీని బాధ్యత ఈ ప్రభుత్వాన్ని కాదా? ఇందిరమ్మ రాజ్యంలో దళిత గిరిజనులకు విద్య అభివృద్ధి కోసం ఇవ్వాల్సినటువంటి 180 కోట్ల రూపాయలు ఇవ్వలేకపోవటం దీనికి కారణం ఏంటి? ఇవాళ మేము చాలాసార్లు హైదరాబాద్ రాష్ట్ర స్థాయిలో దీనికి కారణం ఏంటని చూసినప్పుడు ఇది ఆర్థిక శాఖ దగ్గర పెండింగ్లో ఉంది. దయచేసి మేము వైరా నుండి డిప్యూటీ సీఎం ఆర్థిక శాఖ మంత్రివర్యులు భట్టి గారికి విజ్ఞప్తి చేస్తాను, మీరు తలుసుకుంటే క్షణాల్లో విడుదలయ్యేటువంటి లక్ష అంటే 180 కోట్ల రూపాయలు పెద్దది కాదు. కానీ 2 సంవత్సరాల నుండి పెండింగ్ ఉండటం వల్ల ఇవాళ విద్యకి దూరం అవుతున్నటువంటి పరిస్థితి ఉంది. అంటే దళిత గిరిజన బిడ్డల్ని విద్య నుంచి దూరం చేసి ఇందిరమ్మ రాజ్యం ఎలా సాధిస్తారనేది వాళ్ళ గిరిజన సంఘం సూటిగా ఇప్పుడు మంత్రుల్ని ఈ ప్రభుత్వాన్ని ప్రశ్నిస్తూ ఉంది. మేము అనేకసార్లు కలిసాం కదా మిమ్మల్ని, ఈ ప్రభుత్వానికి, అదేవిధంగా జిల్లా కలెక్టరు నుంచి చీఫ్ సెక్రటరీ దాకా, గిరిజన శాఖ మంత్రి నుంచి ముఖ్యమంత్రి దాకా ఇంకెవరిని కలవాలి? మా డబ్బులు మాకు ఇవ్వటానికి మీ చేతులు ఎందుకు రావట్లేదు? మా గిరిజన బిడ్డలు దళిత బిడ్డలు చదువుకోవటానికి బడ్జెట్లో కేటాయించినటువంటి విద్యాభివృద్ధి కేటాయించిన డబ్బులు ఇవ్వడానికి అడ్డుకునే హక్కు మీకు ఎక్కడిది? ఇవాళ గిరిజన సంఘం సూటిగా అడుగుతా ఉంది. కనీసం మానవత్వాన్ని కూడా మర్చిపోయి 10 రోజుల నుండి ఇవాళ దళిత గిరిజన బిడ్డలు రోడ్డు మీద పడి మాకు చదువు, మా పాఠశాలకు పంపించండి మహాప్రభు అని కలెక్టరేట్ల ముందు ఆందోళన వ్యక్తం చేస్తా ఉంటే ఎందుకు స్పందించట్లేదు ఇవాళ గిరిజన దళిత శాసనసభ్యులు? అంటే ఇవాళ మీరు ఎవరి కోసం పని చేయదలుచుకున్నారు? ఒకవైపున గిరిజన దళితుల్ని విద్య నుంచి దూరం చేయటం మీ లక్ష్యమా? ఇందిరమ్మ రాజ్యం అంటే ఇదేనా? అందుకోసం ఈ జిల్లా ఖమ్మం జిల్లాలో సంబంధించిన ముగ్గురు మంత్రుల్ని విద్యార్థుల తల్లిదండ్రులు కలిసి కాళ్ళు బట్టి అయ్యా మా పిల్లల్ని చదివించడానికి మీ బకాయిలు విడుదల చేయమని కాళ్ళు మొక్కిన కనికరం చూపించకపోవటం ఏమనుకోవాలి? అందుకోసం ఇలా రాష్ట్ర ప్రభుత్వం తక్షణం రేపు క్యాబినెట్ 16వ తారీఖు జరిగే క్యాబినెట్ లోపు ఈ 180 కోట్ల రూపాయల బకాయిలు విడుదల చేయాలి.
అదేవిధంగా విద్యార్థులు పాఠశాల పంపించే చర్యలు ఎందుకు చేపట్టట్లేదు? వెనక ముందు ఫైనాన్స్గా ఆర్థికంగా ఈ రాష్ట్రం లోటు బడ్జెట్లో ఉండవచ్చు, కానీ రోజువారీగా మీరు పెట్టే దుబారా ఖర్చులకి 180 కోట్లకి ఏమైనా పొంతన ఉందా? ఇవాళ మంత్రులు ఈ రాష్ట్రంలో హెలిప్యాడ్ వాడుతూ ఉన్నారు, దాన్ని పెడతా ఉన్న లక్షల రూపాయలు. ప్రభుత్వం ప్రజాప్రతినిధులు దుబారా చేస్తున్న ఖర్చులో 1,80,000 రూపాయలు, 180 కోట్ల రూపాయలు ఎంత? అందుకోసం ఇది సరైన పద్ధతి కాదు. ప్రభుత్వం విశాల దృక్పథంతో ఆలోచించాలని. అదేవిధంగా ప్రైవేట్ విద్యా సంస్థల యాజమాన్యం అసోసియేషన్ కూడా రికమెండ్ చేసింది. ఎందుకు వాళ్ళతో చర్చలు జరపరు? ప్రభుత్వానికి వచ్చే నామూసి ఏంటి అంటే ఇంజనీరింగ్ పెద్ద పెద్ద కళాశాలలు వాళ్ళు స్కూల్ కాలేజీలు బంద్ చేస్తామంటే హుటాహుటిన ప్రభుత్వం చర్చలు జరిపి సగం బకాయిలు ఇస్తామని ఒప్పుకొని కాలేజీలు నడుపుతూ ఉన్నారు. కానీ ఎస్సీ ఎస్టీ పిల్లలకు సంబంధించిన ప్రైవేట్ స్కూల్ 288 స్కూల్ సంబంధించిన యాజమాన్యం వాళ్ళ అసోసియేషన్తో మంత్రులు ప్రభుత్వం చర్చలు జరిపి ఉన్న బడ్జెట్ 180 కోట్ల రూపాయలు ఇంత ఇస్తున్నాం, తర్వాత ఇంత ఇస్తామని చర్చలు జరిపి పిల్లల్ని పాఠశాలకు పంపించే ఏర్పాట్లు చర్యలు ఈ ప్రభుత్వం చేపట్టాలి కదా, ఎందుకని చేపట్టలేకపోతా ఉంది? ఇవాళ తల్లిదండ్రులు ఇవాళ ప్రశ్నిస్తూ ఉన్నారు, విద్యార్థులు ఇవాళ రోడ్ల మీద ఇంటికాడ ఏం పని చేయాలి అంటే 10th class చదివే వాళ్ళు ఇవాళ ఎగ్జామ్స్ దగ్గర వస్తూ ఉన్నాయి, 9th class third class విద్యార్థులు ఇంటికాడ తల్లిదండ్రులు కూలిపోయి రెక్కల మీద బతికేటువంటి దళిత గిరిజన బిడ్డల్ని ఇవాళ విద్యాన్ని దూరం చేయాలనేటువంటి కుట్రలో దాగి ఉందా? లేకపోతే BSc BAS best available స్కీమ్ని ఈ కాంగ్రెస్ ప్రభుత్వం ఎత్తేయాలనే ఆలోచన ఉందా? స్పష్టం చేయాల్సిన అవసరం ఉంది. ఇవాళ గిరిజన సంఘంగా ఇవాళ ప్రెస్ మీట్ ఇక్కడ మీడియా సమావేశం ద్వారా ప్రభుత్వాన్ని ఇవాళ మేము సూటిగా అడుగుతా ఉన్నాం. కాబట్టి మీరు 16వ తారీఖు క్యాబినెట్ సమావేశంలో నిర్ణయం చేయండి. వెంటనే ఇవాళ ఉన్నటువంటి 180 కోట్ల రూపాయల అప్పుల్ని బకాయిల్ని విడుదల చేయండి. 3,000 మంది 30,000 మంది దళిత గిరిజన బిడ్డల భవిష్యత్తుని ఆగం చేయకుండా వాళ్ళ భవిష్యత్తును కాపాడే విధంగా ఇవాళ ఉన్నటువంటి రాష్ట్ర ప్రభుత్వం చొరవ చేయాలని ఇవాళ విజ్ఞప్తి చేస్తాను. లేని పక్షంలో ఇవాళ గిరిజన సంఘం, ఎస్ఎఫ్ఐ, కేవీపీఎస్, కుల వివక్ష పోరాట సంఘం కలిసి వచ్చినటువంటి విద్యార్థి ప్రజా సంఘాలు కలుపుకొని ఈ 16వ తారీఖు క్యాబినెట్ సమావేశం జరిగిన తర్వాత ప్రభుత్వం నుండి స్పందన లేకపోతే మేము పిలిపిస్తా ఉన్నాం. ఉన్నటువంటి అన్ని కాన్స్టిట్యున్సీ పరిధిలో ఉన్నటువంటి ఎస్సీ ఎస్టీ విద్యార్థులు 16వ తారీఖు సమావేశం అయిన తర్వాత రిలీజ్ చేయకపోతే విద్యార్థులను తీసుకెళ్లి ఎమ్మెల్యే క్యాంప్ ఆఫీసులో అందరిని పంపించండి. బ్యాగులు ఇచ్చి, పళ్ళెం ఇచ్చి, బట్టలు ఇచ్చి ఎమ్మెల్యే క్యాంప్ ఆఫీసులో ఉంచి వాళ్ళే చదువు నేర్పాలి, వాళ్ళే తిండి పెట్టాలి, వాళ్ళే బడి పంతుల్ని పాఠశాల టీచర్ని ఏర్పాటు చేసి అందరు ఎమ్మెల్యేలు ఆ బాధ్యత తీసుకొని మీరు పాఠాలు చెప్తారా, తిండి పెడతారా చూద్దాం.
ఎందుకని? అందుకోసం ఇవాళ మేము అందరినీ తల్లిదండ్రులు విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. ఈ ప్రభుత్వాలు దరఖాస్తు ఇస్తే, దండం పెడితే పనిచేసే ప్రభుత్వాలు కావని రుజువు అవుతుంది గత వారం రోజులు. కాబట్టి పోరాటాలు ప్రభుత్వానికి, అధికారులని, ప్రజాప్రతినిధి అడుగడుగునా నిలదీసి ఈ సమస్య పరిష్కారం కోసం కలిసి రండి, పోరాడదాం, మీకు అండగా కొండంత అండ గిరిజన సంఘం ఉందని తెలియజేస్తూ, రేపు 16వ తారీఖు తర్వాత జరిగేటువంటి ఈ పరిణామాల్ని ఎమ్మెల్యేల క్యాంప్ ఆఫీస్కి విద్యార్థులు పంపించేటువంటి కార్యక్రమాన్ని కూడా మీరు చొరవ చేయండి. 20 తారీఖు తర్వాత దీపావళి అయిపోయిన తర్వాత చలో ముఖ్యమంత్రి కార్యాలయం, డిప్యూటీ సీఎం కార్యాలయం, వాళ్ళ ఉండేటువంటి బంగ్లాలకి పిలుపులు కూడా ఇవ్వాల్సినటువంటి పరిస్థితి నిన్న హైదరాబాద్లో గిరిజన సంఘ రౌండ్ టేబుల్ సమావేశంలో పిలుపునిచ్చారు. కాబట్టి ముఖ్యమంత్రి గారు, డిప్యూటీ సీఎం గారు, క్యాబినెట్ మంత్రులు, రాష్ట్ర ప్రభుత్వం స్పందించి తక్షణం ఎస్సీ ఎస్టీ విద్యార్థుల యొక్క భవిష్యత్తుని జీవితాలతో ఆట ఆడకుండా వాళ్ళ భవిష్యత్తు కొరకు 180 కోట్ల రూపాయల బకాయిని విడుదల చేసి విద్యను అందించాలని ఈ సందర్భంగా విద్యార్థుల తల్లిదండ్రుల పక్షాన, గిరిజన ప్రజా సంఘాలు, విద్యార్థి అన్ని సంఘాల పక్షాన ఈ ప్రభుత్వాన్ని విజ్ఞప్తి చేస్తూ, లేని పక్షంలో మేము ప్రకటించినటువంటి ఆందోళన పోరాటాలని ఉధృతం చేస్తామని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం.